ఏవ మహాబాహో శృణు మే పరమం వచః. యత్తేహం ప్రీయమాణాయ వక్ష్యామీతకామ్యయా. న మే విదుః సురగణాః ప్రభవం న మహర్షయః.
భావో భయం చాభయమేవ చ అహింసా సమతా తుష్టిః తపోదానం యశో యశః భవంతి భావా భూతానాం మత్త ఏవ చత్వారో మనవస్తథా మద్భావా మానసా జాతా येషాం లోక ఇమా.
న మే విదుః సురగణాః ప్రభవం న మహర్షయః.
నమః. అథ ప్రథమోऽధ్యాయः.
అసమ్మూఢः సమర్థేషు సర్వపా.
పవిత్రం పరమం భవాన్ పురుషం శాశ్వతం దివ్యం ఆదిదేవమజం విభుం ఆహుః స్వామృషయః.
విశ్వ హిందూ పరిషత్ సూళ్లూరుపేట ప్రఖండ తరపున ప్రతి సంవత్సరము మన సూళ్లూరుపేటలో భగవద్గీత శ్లోకాల కంఠస్థ పోటీలు నిర్వహించడం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు కూడా శ్లోకాల పోటీలు నిర్వహిస్తున్నాము. సూళ్లూరుపేటలోని అన్ని ప్రైవేటు, గవర్నమెంట్ స్కూల్స్ పిల్లలందరూ కూడా హాజరయ్యి దీంట్లో పాల్గొంటున్నారు. రేపు శనివారం రోజు ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ ఉంటుంది. అందరూ ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.